ఎయిర్పోర్ట్ అవసరం. సార్ని నేను కోరుకునేది ఆ ఎయిర్పోర్ట్ కూడా, దగత ఎయిర్పోర్ట్ కూడా త్వరలో.
ఇప్పుడు హానరబుల్ చైర్మన్ స్వచ్ఛ ఆంధ్ర శ్రీ కొమ్మారెడ్డి పట్టాభిరామ గారిని.
టైం ఓకే. నువ్వు నువ్వు అర్ధగంట మాట్లాడతావు కదా, టూ మినిట్స్ అయితే ఓకే, బియాండ్ that no.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారికి, ఇతర పెద్దలందరికీ, విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనేటటువంటి ఒక నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా పరిశుభ్రతని పెంపొందించి మరి మన పట్టణాలు, పల్లెలు, గ్రామాలు అన్నీ కూడా పచ్చగా పరిశుభ్రంగా మారాలన్న ఒక ఆకాంక్షతో chandrababu naidu గారు ఒక ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. ఆ ఉద్యమం ఈ రోజున కందుకూరు పట్టణానికి చేరుకుంది. ఇప్పుడే మరి గౌరవ శాసనసభ్యులు గారు చెప్పారు, ఇక్కడ ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ ఏదైతే ఉందో ఇరవై ఆరు వేల టన్నుల చెత్త ఏదైతే పేరుకుపోయిందో దానిని తక్షణమే తొలగించమని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించడం, వంద రోజుల్లోనే దాన్ని తొలగించి దానిని మళ్ళీ ఒక పార్కుగానో గ్రీన్ స్పేస్ గానో మార్చి ఇక డంపింగ్ యార్డ్ అనేది లేకుండా ఇవాళ మరి ఒక ప్రాసెసింగ్ ప్లాంట్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇనాగ్రేషన్ చేయటం జరిగింది. ఇక కందుకూరు పట్టణంలో డంపింగ్ యార్డ్ అనేది ఉండదు. డంపింగ్ అనేది లేకుండా ఏ రోజు చెత్తను ఆ రోజు ప్రాసెస్ చేసే విధంగా ఒక నూతన ఒరవడికి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు శ్రీకారం చుట్టారు. మీరందరూ కూడా పెద్ద ఎత్తున మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి ఈ సమస్య నుంచి మీకు విముక్తి కలిగించినట్టు విముక్తి కలిగించినందుకు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మీ కరతాళ ధ్వనులతో ధన్యవాదాలు చెప్పవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్.
ధన్యవాదాలు సార్. సార్, ఇక్కడ వర్క్ ఫ్రమ్ హోమ్ నుంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కూడా విచ్చేసి ఉన్నారు సార్. వారిలో ఒకరు యశ్వంత్ గారని క్లౌడ్ ఇంజనీర్, వారి తరపున ఒక అవకాశం ఇస్తే మాట్లాడాలని అభిలషిస్తున్నారు సార్, తమరి అనుమతితో.
వర్క్ ఫ్రమ్ హోమ్ పని చేసే వాళ్ళందరూ రండి, ఇక్కడ నిలబడుకోండి, ఈ పక్క పక్క. మాట్లాడండి, మాట్లాడమా
Sir, very very honourable to speak in front of you sir.
అటుడుమా, తెలుగులో మాట్లాడమా, పర్లేదు, ఊర్లో పని చేస్తున్నావు కదా.
Sir, ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతగా ఉంది సార్. నేను క్లౌడ్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను sir. Two years work work ఎక్స్పీరియన్స్తో నేను పనిచేసేది కూడా మీరు స్టార్ట్ చేసిన సైబర్ టవర్స్లోనే సార్. డైలీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చూస్తూ ఉంటా, ఇనాగ్రేటెడ్ బై chandrababu naidu గారు అని. నేను ఈరోజు మీ ముందు ఇలా మాట్లాడతారని కల్లో కూడా అనుకోలేదు సార్. ఇలాగే మన అమరావతి కూడా ఇలాగే డెవలప్ చేయాలని కోరుకుంటున్నాం సార్. ఇంకోటి, మీరు మేము పుట్టక ముందే IT అని స్టార్ట్ చేశారు. ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్కి ఏఐ అని మీరు అలవాటు చేస్తున్నారు sir. Very honourable to speak in front of you sir. Thank you. ఇంకొకటి Sir, మా ఎమ్మెల్యే గారు కూడా చాలా మంచిగా చేస్తున్నారు సార్.
Thank you.
ఏ- అర్ధరాత్రి ఏ టైంలో ట్వెల్వ్ వన్ ఏ ఏ టైంలో ఏదైనా అవకాశం ఉన్నా కూడా.
Okay, మళ్ళా ఎలక్షన్ వచ్చినప్పుడు పని చేయి, ఇప్పుడు కాదు. రామ్మా, రండి, చెప్పమ్మా.
నమస్తే సార్, నా పేరు అఖిల. కందుకూరుకి ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెడితే బాగుంటుందని మేము IT వాళ్ళందరం కోరుకుంటున్నాం సార్. ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ద్వారా రాబోతున్న విద్యార్థులకి ఇంటర్న్షిప్ లాంటివి ఇస్తే ఎలాంటి స్కేర్సిటీ లేకుండా స్కిల్కి ప్లే వాళ్ళు ప్లేస్ అవుతారు. మీకు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ ఉంది కదా, ఆ విజన్కి కూడా చాలా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను సార్.
Thank you అమ్మా, thank you.
Thank you sir.
ఏంటమ్మా?
సార్, నా పేరు పువ్వాడి మౌనిక. నేను హైదరాబాద్లో ఒక ప్రముఖ ఇన్ఫోసిస్ కంపెనీలో ఎంప్లాయీగా వర్క్ చేస్తున్నాను సార్. నాకు Monday and Friday work from home option ఉంటుంది. దీనివల్ల ఏంటంటే ఒక ఉమెన్గా నేను ఫ్యామిలీని చూసుకోగలను, లైక్ నాకు ఎంప్లాయ్మెంట్ చేసుకోగలను. సో ఇలా ఎంప్లాయ్మెంట్ రావాలని కోరుకుంటున్నాను సార్. ఇప్పుడు నా ఫ్రెండ్ ఏదైతే చెప్పిందో అలానే ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మా కాన్స్టిట్యున్సీలో thirty five thousand above youth ఉన్నారు సార్, చదువుకుని ఎంప్లాయ్మెంట్ లేక. సో నెక్స్ట్ స్కిల్స్ ఏదైనా ప్రొవైడ్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళందరూ. Thank you so much.
అందరికీ నమస్కారం అండి. ఎకనామిక్ గ్రోత్లో భాగంగా ఉలవపాడు మామిడి రైతులకు ఒక ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కనుక తీసుకొచ్చినట్టయితే ప్రతి ఒక్కరూ, అంటే ఉలవపాడు మామిడి కూడా ఒక మార్కెటింగ్ గ్రోత్లో పార్ట్ అవుతుంది. అదేవిధంగా స్టేట్ ఎకనామిక్ డెవలప్మెంట్లో కూడా ఒక భాగం అయ్యేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ స్వచ్ఛాంధ్ర అండ్ స్వర్ణాంధ్ర మోటోతో ప్రతి ఒక్కరూ ఒక మోటోతో ముందుకెళ్లాలని కోరుకుంటూ ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు అందరికీ కూడా. ఈరోజు work from home software engineers కూడా ఈ యొక్క స్వచ్ఛాంధ్రలో.
ఒక్క నిమిషం, ఒక సెకండ్, మేము మాట్లాడేమా, నువ్వు మాట్లాడే లాస్ట్.
నమస్తే సార్, నా పేరు మేఘన. ఆ, ఇప్పుడు ఏపీఎస్ఎస్డిసి ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది స్కిల్ డెవలప్మెంట్. నేను బీటెక్ చేస్తున్నప్పుడు ఐఓటీ మీద నేను కూడా దాంట్లో పార్ట్ని. సో అదే స్కిల్ డెవలప్మెంట్లో మీరు ఏఐ గురించి రీసెంట్గా మాట్లాడారు. So artificial intelligence plus I O T రెండు కనెక్ట్ చేసుకొని మనం మంచి మంచి మోడల్స్ డెవలప్ చేయొచ్చు సార్. అండ్ మీరు ఇప్పుడు స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కోసం మాట్లాడుతున్నాం కాబట్టి మ- మంచి మంచి మోడల్స్ డెవలప్ చేసుకొని, వేస్ట్ని కూడా సెగ్రిగేట్ చేసుకొని, రీయూజబుల్, నాన్ రీయూజబుల్గా చేసుకొని ఎనర్జీ జనరేట్ చేసుకోవచ్చు సార్. మనం మనమే మళ్ళీ ఎనర్జీ రీప్రొడ్యూస్ చేసుకొని మనం మన హోమ్స్కి కానీ కార్పొరేట్స్కి కానీ ఇవ్వచ్చు. అండ్ అండ్ ఆల్సో హైదరాబాద్లో మీరు డెవలప్ చేసినట్టు మన ఆంధ్రాలో మీకు ఎక్కడ వీలైతే అక్కడ చేస్తే మన ఆంధ్ర వాళ్ళం హైదరాబాద్కి వెళ్ళి వర్క్ చేయాల్సిన పని ఉండకుండా మన స్టేట్ నుండి మన ఇంటి నుండి మేము ఇప్పుడు వర్క్ చేస్తున్నాము. ఇంటి నుండి ఆ కోవిడ్ టైం నుంచి నేను వర్క్ ఫ్రమ్ హోమే. సో ఇంటి నుండి వర్క్ చేసిన హ్యాపీనెస్ నాకు వస్తుంది. అదే అందరికీ రావాలని ఆశిస్తున్నాను.
ఎంత సంపాదిస్తావమ్మా?
<laughs> నేను ఇప్పుడు ఫిఫ్టీ కే డ్రా చేస్తున్నాను sir per month.
Fifty per month యాభై వేలు సంపాదిస్తుంది ఇంట్లో కూర్చొని. ఇంకేమైనా పని చేస్తావమ్మా?
లేదండి, నేను మనీ ఏం తీసుకోకుండా నా జూనియర్స్కి నా బీటెక్ పడుతుంటే సాటర్డే సండే టైం తీసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు ఇప్పుడు జాబ్స్ చేస్తున్నారు. They are settled now.
మీరందరూ అదేమ్మా వర్క్ ఫ్రమ్ హోమ్ మీరు చేస్తున్నారు. మీ ఊర్లో మీ మారిగా కొంతమంది ఉన్నారు, వాళ్ళకేమైనా హెల్ప్ చేశారా మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడానికి ప్లేస్మెంట్ కోసం
నేను అదే నేను వీకెండ్స్ టైం తీసుకొని ఈ ట్వంటీ మెంబర్స్కి ట్రైనింగ్ ఇచ్చి all of them are placed.
చేస్తున్నారా?
కాకపోతే అది మన ఊరు కాదు, నేను ఈ ఇంటికి ఈ ఊరికి కోడలుగా వచ్చాను. మా మా జూనియర్స్ అందరికీ నేను హెల్ప్ చేశాను సార్.
అదేమ్మా ఇక్కడ చేయడం లేదు, ఊరు కాబట్టి చేయడం లేదు, మీ ఊర్లో చేశానంటావు.
అంత పబ్లిసిటీ అంత అవేర్నెస్ లేదు, ఇక్కడ ఎవరున్నారు ఐడియా లేదు. సో యా కుదరలేదు. బట్ ఆ ఛాన్స్ వస్తే మాత్రం definitely I stand up there, I do that definitely. I'm capable also.
Okay అమ్మా, good. I wish all the best.
Yeah, thank you sir.
Good luck అమ్మా.
ధన్యవాదాలు అందరికీ కూడా.
ఒక్కసారి స్వచ్ఛాంధ్ర కోసం మాట్లాడు మా వారు.
Sir concept.
అందరి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈరోజు స్వర్ణాంధ్ర మన యొక్క కందుకూరుకు విచ్చేసి మనలో స్ఫూర్తిని రగిల్చి ఈరోజు మన అందరికీ కూడా ఒక స్వచ్ఛాంధ్ర వైపు అడుగులు వేయడానికి దిశానిర్దేశం చేయనున్న మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారిని మీ కరతాళ ధ్వనుల మధ్య గట్టిగా చప్పట్లతో ఒకసారి వారి యొక్క సందేశం వినడానికి మనమంతా సిద్ధంగా ఉన్నామని తెలియజేద్దాం. ముందుగా మనమందరం కూడా స్వచ్ఛ ప్రతిజ్ఞ వారి ఆధ్వర్యంలో నిర్వహించుకుందాం. దయచేసి
ఏ ఫోటో
అందరు నిల్చుంటారు కదా సార్? వద్దా?
గౌరవనీయులు.